పేదోడు ప్రభుత్వంగా, పేదోడు రాజ్యంగా ఇందిరమ్మ అంటేనే పేదోళ్లు, పేదోళ్ళు అంటేనే ఇందిరమ్మ రాజ్యంగా ఈ పరిపాలన ఈనాడు జరుగుతుంటే, రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ప్రజల రక్తాన్ని పీల్చుకొని ఆనాడు పరిపాలించిన పెద్దలు ఈ మధ్య చాలా జోకులేస్తున్నారు. నవ్వొస్తుంది. తాతక దగ్గు నేర్పినట్లు వారు చెప్పే మాటలు, వారు అధికారంలో ఉన్నప్పుడు వారు దొరపోకడ ఎలా పోయిందో యావత్ తెలంగాణ ప్రజలకు తెలుసు. మొన్న నేను చూశాను, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎవరో పేడ్ పెయిడ్ ఆర్టిస్టులని ఇద్దరినో ముగ్గురునో కండవలు కప్పి జాయిన్ చేసుకునేటప్పుడు వారి స్టేట్మెంట్ ఎక్కడో చూశాను, నవ్వొచ్చింది. మళ్లీ వచ్చేది మన ప్రభుత్వమే, గతంలో దోచుకోగా ఇంకా మిగిలింది వచ్చిన తర్వాత మళ్లీ దోచుకుంటాం. ఈ ప్రభుత్వం ఈనాడున్న ఇందిరమ్మ ప్రభుత్వంలో అన్ని అరెస్టులు చేయాలని చూస్తుంది, కూలగొడుతుంది, వచ్చేది మన ప్రభుత్వమే అని పడికట్టు పదాలతో ఆ ఉన్న నలుగురు ఐదుగురు కార్యకర్తలు జారిపోతారని వారిని నమ్మబలికించడం కోసం ఏదైతే గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడారో నవ్వొచ్చింది. వారి పరిపాలన పట్ల, వారి నిబద్ధత పట్ల, వారి పనితీరు పట్ల వారు ఏ రకంగా ఆ రకంగా సంబోధించుకుంటూ వచ్చారో ఇప్పటికీ నాకే కాదు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి కూడా క్వశ్చన్ మార్క్ లాగానే మిగిలింది. అవును, వారొక మాట అన్నారు, ఈ ప్రభుత్వం కూలగొడుతుంది కూలగొడుతుంది అంటున్నారు. ఈ ప్రభుత్వం పేదోడిది ఎప్పుడు కూలగొట్టదు. ఈ ప్రభుత్వం పేదోడి పక్షపాత పార్టీ. ఈ ప్రభుత్వం పేదోడిని నిలబెట్టుకోవటానికే తాతాలాడుద్దు తప్ప పేదోడిది ఏనాడు కూలగొట్టదు. అక్రమంగా మీ తొత్తులు, మీ మీ మిమ్మల్ని జోకే వాళ్ళు ఎవరైతే కార్యకర్తలు ఆనాడు ప్రభుత్వాన్ని అధికారాన్ని అడ్డపెట్టుకుని ప్రభుత్వ ఆస్తులలో, ప్రభుత్వం పేదోడికి చెందాల్సిన ఆస్తులలో అక్రమంగా ఎక్కడైనా కట్టడాలు కడితే వాటిని ఈ ప్రభుత్వం పేదోడికి ఇవ్వటం కోసం కూలగొడితే కూలగొట్టి ఉండొచ్చు. కానీ అయ్యా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, కాళేశ్వరం అని ఒక ప్రాజెక్టును కడితివి, కాళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచానికే ఒక అద్భుతమైన వింత అంటివి, ఏడింతల తర్వాత ఎనిమిదో ఇంత ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటివి. ఆ గోదావరి మీద కట్టిన ప్రతి ప్రాజెక్టు ఎవరి కోసం కట్టావు, ఎందు కోసం కట్టావు, ఎవరు లబ్ధి పొందారు? పేదోడు సొమ్ము ఏ రకంగా దోచుకొని మీరు ఉండి ఉండకపోతే ఆ ఎనిమిదో ఇంతగా మీరు చిత్రీకరించిన ఇంత ఎవరూ కూలగొట్టంగానే కూలగొట్టకుండానే కూలిపోయింది. దానికి కారకులు మీరు కాదా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు? అదే పద్ధతిలో అదే రకంగా ఇంకొక మాజీ మంత్రివర్యులు ఉన్నారు. నిన్ననో మొన్ననో ఏనో పేపర్లో చూసా, ఈ రోజే అనుకుంటాను, బాంబుల మంత్రి గారు అని ఏదో సంబోధించారు. వారు అంతకుముందు అదానీ కాళ్లు నేను పట్టుకున్నానని చెప్పారు, ఇంకా ఎవరినో బతిమిలాడుకున్నానని చెప్పారు, ఈడీ అన్నారు, వేల కోట్లు డబ్బన్నారు, బీజేపీ పార్టీ అన్నారు. ఈ వేదిక ద్వారా ముక్కు సూటిగా ఆ మంత్రివర్యులను ప్రశ్నిస్తున్నాను, అయ్యా గౌరవ మాజీ మంత్రివర్యులు, ఈ నిమిషంలో మీరెక్కడున్నారు? ఈ నిమిషంలో ఇప్పుడు మీరెక్కడున్నారు? ఇప్పుడు కేంద్ర పట్టణాభివృద్ధి సంస్థ మంత్రి గారితో మీకున్న పని ఏమిటి? ఏదైతే ఈ రేసు కారుల కార్యక్రమాలలో మీరు మంత్రిగా, మీ నాయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రేసు కార్లలో ఏవైతే అవకతవకలు జరిగింది అని ప్రభుత్వము గుర్తించి ఆ గుర్తించిన అంశాన్ని ఏసీబీకి కేసిస్తే ఏసీబీ వారు చట్ట ప్రకారం ఏసీబీ వారు చట్ట ప్రకారం ఒక ప్రజా ప్రతినిధిని ప్రశ్నించాలి అంటే ఒక ప్రజా ప్రతినిధిని ప్రశ్నించాలి అంటే అది గవర్నర్ గారి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. పదమూడు రోజుల క్రితం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ రేసు కారుల పందాల కోసమని మీకు తొత్తుగా ఉండే విదేశ సంస్థను ఒకదారిని ఎన్నుకొని ఏదైతే కేసులు పెట్టామో, ఏసీబీ వారు కేసులు పెట్టారో ఆ కేసు మిమ్మల్ని విచారించడం కోసమని గవర్నర్ గారి పర్మిషన్ కి రాసి పదమూడు రోజులైంది. పదమూడు రోజులైతే గవర్నర్ గారి దగ్గర నుంచి ఇంకా దానికి రిప్లై రాలే. గవర్నర్ గారి రిప్లై రేపో మాపో వస్తుందని ప్రభుత్వం అనుకుంటుంది. ఇదంతా మీకు గతంలో తొత్తులుగా ఉన్న వారి ద్వారా సేకరించి అడావుడిగా ఏదో కొంపలు అంటుకుపోతుందన్నట్టు కేంద్రంలో ఉండే అర్బన్ మినిస్టర్ని కలిసి వారిని ప్రాధేయపడి మీరు కేసులు విత్డ్రా చేసుకోవటానికి ఢిల్లీ వెళ్లారా? అదానీనో, అంబానీనో, ఆర్ఎస్ ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ వారినో, లేకుంటే బీజేపీలో పెద్దలు ఒకటినో వన్నో టూనో పాదాభివందనాలు చేసి మీ తప్పులన్నిటినీ మాపు చేయించుకోవటానికి మీరు కేంద్రానికి వెళ్ళారా? ఒక్కసారి మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. కేంద్రానికి కేంద్ర పట్టణాభివృద్ధి సంస్థ మంత్రి గారిని మీరు కలవటానికని వంకతో పోయి కేంద్రంలో ఉండే పెద్దలతో, అది ఆర్ఎస్ఎస్, అదానియా, అంబానీయా, బీజేపీ పార్టీలో ఉండే వన్నా టూనా త్రీనా పాదాభివందనాలు చేసుకుని మీ కేసులని, గతంలో మీ చెల్లి కేసుని బెయిలు సంపాదించుకున్న స్టైల్లోనే ఈ కేసులో కూడా మీరు కేసుని నీరు కార్చటం కోసమే, కేంద్ర పెద్దల సహాయం పొందటం కోసమే అడావుడిగా మీరు ఢిల్లీ పోయినట్లు పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. మీకు తెలుసు, రాబోయే ఒకటి రెండు రోజుల్లో గతంలో నేను చెప్పినట్లు లక్ష్మీ బాంబా, తాటాకుల బాంబా, దీపావళి బాంబా, తుస్సు బాంబా అని మీరు అంటుండే వాళ్ళు ఏ బాంబో మీకు తెలిసే, ఏ బాంబో మీకు పూర్తి వివరాలు ఉండే మీరు రాబోయే రెండు రోజుల్లో జరగబోయే పరిణామాలు మీరు గ్రహించే గౌరవ గవర్నర్ గారి దగ్గర నుంచి క్లియరెన్స్ వస్తుందని మీరు ఈ రోజు హడావుడిగా ఢిల్లీ వెళ్లారన్న సంగతి మా అందరికీ, మాకే కాదు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రతి వ్యక్తికి తెలిసిన విషయమే. మీరు ఎందుకు ఉలిక్కి పడుతున్నారు? మీరు ఏ తప్పు చేయనప్పుడు మీరు చట్టరీత్యా as per norms and conditions ప్రకారమే మీరు ఆ ఈ కార్ రేసులకు సంబంధించిన దాంట్లో యాభై ఐదు కోట్లు ఖర్చు పెట్టి ఉండి ఉంటే మీరు ఎందుకు భయపడుతున్నారు? మీరు నిజంగా విదేశాలకు పంపించిన యాభై ఐదు కోట్లు చట్టంలో ఏ యాక్ట్ ప్రకారం మీరు పంపించారో మీరు పత్రికలకి, మీడియాకి, తెలంగాణ ప్రజల ముందు మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. రెండవది, ఒప్పందము కుదిరిన తర్వాత, ఎంఓయు సంతకం అయిన తర్వాత మీరు యాభై ఐదు కోట్లు పంపి పంపించి ఉండాల్సింది. ఒప్పందము ఇరవై ఐదు రోజులు అవుతుందనంగా ముందు మీరు యాభై ఐదు కోట్లు పంపారు. ఇరవై ఐదు రోజుల తర్వాత ఆ సంస్థతో మీ లావాదేవీలు, మీ ఇండైరెక్ట్ గా ఆ దేశంలో మీ సంస్థలకి వాళ్ళ డబ్బు పంపించిన తర్వాత మీరు ఆ ఎంఓయూల మీద సంతకాలు పెట్టారు. ఆ పెట్టిన ఎంఓయు కూడా యాజ్ ఏ ఎంఐయుడి మినిస్టర్ గా మీకున్న అర్హత ఏంటి? కేబినెట్ అప్రూవల్ తీసుకున్నారా? లేకపోతే జిహెచ్ఎంసీ చైర్మన్ గా చీఫ్ మినిస్టర్ అప్రూవల్ తీసుకున్నారా? మీకున్న బైలా ఏంటి? మీరు ఆ డబ్బును రిలీజ్ చేసిందేంటి? ఆ ఎంఓయు ఏ బేస్ తో చేశారు? ఎవరైనా చిన్న డీల్ చేసుకున్నా ఎంఓయు అయ్యేటప్పుడు, ఎంఓయు అయిన తర్వాతను డబ్బులు ఇస్తారు. కానీ పేదోడు సొమ్ము, పేదోడు కష్టాలతో చెమటోర్చి కట్టిన ట్యాక్సుల సొమ్ము యాభై ఐదు కోట్ల రూపాయలని ఇరవై ఐదు రోజుల ముందే మీ తొత్తులైన విదేశ సంస్థలకు డబ్బు పంపించి మీ లావాదేవీలన్నీ సరిదిద్దుకున్న తర్వాత అప్పుడు ఈ రాష్ట్రంలో మీరు ఎంఓయూలు నిబంధనలకు విరుద్ధంగా అప్రోచ్ లేకుండా మీరు సంతకాలు పెట్టారు. రెండవది, మూడవది, ఏదైనా ఈ దేశానికి సంబంధించిన డబ్బు విదేశాలకు పంపించాలి అంటే అది ఆర్బీఐ గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలి. మీరు ఎవరు పర్మిషన్ తీసుకొని ఈ దేశ కరెన్సీని విదేశాలకు పంపించారో మీరు తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే నియమ నిబంధనలన్నింటినీ తుంగలో తొక్కి గవర్నర్ గారికి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ కోసం లెటర్ రాసి పదమూడు రోజులైతే రేపో ఎల్లుండో దాని రిప్లై వస్తుంది అని తెలుసుకొని మీ బండారం, మీ బాగోతం ఏడ బయటపడుతుందోనని కేంద్రంలో ఉన్న అదానీ అంబానీలతో పాటు ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ఆర్ ఆర్ఎస్ఎస్ పార్టీ పెద్దలు దయా దాక్షిణ్యాల కోసం బీజేపీలో ఉండే వన్ టూ త్రీ వరకు ఉండే టాప్ లీడర్లు టాప్ లీడర్ల పాదాభివందనాలు తీసుకొని మీరు లబ్ధి పొందటానికి మీరు ఢిల్లీ వెళ్ళారు అనేది నిజం. మీరు తాటాకు చప్పట్లకు భయపడము అంటున్నారు, సంతోషం. ఇక్కడ ఎవరినో ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టాలనో ఇబ్బంది పెట్టే కార్యక్రమము ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఎప్పుడూ జరగదు. ఎవరిని ఉద్దేశపూర్వకంగా జైల్లో పెట్టాలనో కూలగొట్టాలనో ఉండదు. పేదోడు ప్రభుత్వం అంటే పేదోడికి నష్టం చేస్తే, పేదోడిని ఇబ్బంది పెడితే, పేదోడిని అగౌరవపరిస్తే ఇందిరమ్మ రాజ్యంలో చూస్తూ ఊరుకోదు. మీరు ఒక్క ఈరేసుకారులకే ఇంత కంగారు పడుతున్నారు. ఒక్క కేసుకే హడావుడిగా మీ క్యాంపు హైదరాబాద్ నుంచి ఢిల్లీకి షిఫ్ట్ చేశారు. ఇక రాబోయే రోజుల్లో మీరు అధికారంలో ఉండి దొర పరిపాలన చేసే నాడు ఆ పది సంవత్సరాలలో అనేక కేసులు, అది విద్యుత్ శాఖకు సంబంధించింది కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టులు కావచ్చు, అనేక భూములు కావచ్చు, చిట్ట చివరికి ఐఎన్డిపిఆర్ కి సంబంధించిన అనేక అంశాలు కావచ్చు, అవన్నీ ఒక్కొక్కటి బయటికి వస్తే, ఒక్కొక్కటి ప్రజల ముందు పెడితే ఇక మీరు భూమి మీద కాదు అంతరిక్షంలో పోయి దాక్కుంటారేమో అనిపిస్తుంది నాకు చూస్తే. భూమి మీద కాదు అంతరిక్షంలోనే మనకి సేఫ్టీగా ఉంటుందని ఆడ దాక్కుంటారేమో అని నాకే కాదు తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు.